ఢిల్లీ దద్దరిల్లింది. బాంబు పేలుళ్ళు, ప్రాణాలు పోయాయి. ప్రపంచం, సారీ, లోకం, సారీ, దేశం మొత్తం శోక సముద్రంలో మునిగింది. కానీ మోడీ భూటాన్ రాజు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడానికి భూటాన్ వెళ్ళాడు. ఆ లాలు పందులు, కమ్ము నికృష్టులు, ఆ గాడిదలు అందరూ ఇదే పాట పట్టుకున్నారు. రెండు ఆకులు ఎక్కువ చదివిన మా తులసొక్క అయితే ఏకంగా మోడీ గారిని పాపం మోగోడు, నోరు లేనోడు మన్మోహన్ సింగ్ గారితో పోల్చింది. బాంబు పేలినా సరే వెంటనే భూటాన్ రాజు పుట్టినరోజుకి వెళ్ళిపోయాడు మోడీ. అదే మా మన్మోహన్ సింగ్ గారు అయితే వెంటనే సంఘటనా స్థలంలోకి వెళ్ళిపోయాడు, హాస్పిటల్కి వెళ్ళాడు అని చెప్పింది. హాస్పిటల్కి వెళ్ళి మన్మోహన్ సింగ్ గారు ఏం చేశారు? హాస్పిటల్ గోడ పక్కన యూరినల్స్ పోసుకొని మళ్ళా ఆయన రెసిడెన్స్కి వెళ్ళిపోయాడు. అంతేనా? ఏమన్నా చేశాడా ఆ తర్వాత? ఆగండి ఆగండి, నేను తప్పు చెప్పేస్తున్నాను. చేయకపోవడం ఏంటి, చేశాడు. పాకిస్తాన్ వెళ్ళి మీరు మేము ఇద్దరము ఉగ్రవాద బాధిత దేశాలమే అని అక్కడ అని వచ్చాడు. మన మీద ఉగ్రదాడి చేసింది పాకిస్తాన్. మరి పాకిస్తాన్ మీద ఉగ్రదాడి చేసింది ఎవరు? భారత్. అది ఎలాగుందంటే నేరం చేసినోడు ఇంటికి వెళ్ళి తాను నేరం చేశానని చెప్పుకున్నట్టుంది. ఘటన జరిగిన తర్వాత మోడీ భూటాన్ వెళ్ళాడు అంటే దాన్ని వదిలేసినట్టు కాదు. ఇక్కడ చూసుకోవడానికి ఒకడున్నాడు, ఆడి పేరే అమిత్ షా. అది సరే, మోడీ సంఘటన జరిగిన తర్వాత వెళ్ళిపోయాడు. మరి సంఘటన జరిగే సమయంలో మన్మోహన్ సింగ్ గారు ఒక్కరే దేశంలో ఉండడం వల్ల ఆయనే సంఘటనా స్థలానికి వెళ్ళాడు. మరి ఒరిజినల్ ప్రధానమంత్రి సోనియా గాంధీ గారు ఏమైపోయారు? ఏమయ్యారంటే సోనియా గాంధీ గారు, ముఖ్యమైన అధికారులు అందరూ ఏదో వంక పెట్టి, మీటింగు వంక పెట్టి పాకిస్తాన్లో ఉన్నారు. ఆ దాడికి ఆటంకం కలిగించే వాళ్ళందరినీ పాకిస్తాన్ పిలిపించుకుని వాళ్ళు ఆ దాడి ప్లాన్డ్గా చేశారు. వీళ్ళు వెర్రి పప్పల్లా అక్కడ విందు ఆరగించి వచ్చారు. అయినా కానీ ఇక్కడ దాడి జరిగిన తర్వాత మోడీ ఉండి చేసేదే ఉంది, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు కదా. అయినా కానీ దాడి జరిగింది అని ఎప్పుడో నిర్ణయించుకున్న బిజినెస్ మీటింగ్స్ని రద్దు చేసుకుంటారా? ఈ తులసి గాంధీ ఇంకో మాట అంది, ఇదేదో అమెరికా, రష్యా లాంటి పెద్ద పెద్ద దేశాలున్న మీటింగ్ కాదట, చాలా చిన్న మీటింగ్ అట. అవతల ఉన్నదే అమెరికా అయితే ఏంటి, కెనడా అయితే ఏంటి, అది ఎంత పెద్ద దేశమైనా మనకు అనవసరం. అక్కడ చిన్నవాడైనా సరే మనకు ఎంత విలువిస్తున్నాడు అన్నది ముఖ్యం. ఈ విషయం ఈ తులసి గద్దెకి తెలియక కాదు, మోడీని దూషించడం కోసం ఏడుపు అంతే.